ఎలక్షన్లకు ముందు మన లోకేష్ అన్న జగన్ అన్న గురించి ఏం మాట్లాడారో ఒకసారి వినండి.
కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్రత్యేక విమానాల్లో దావోస్కి వెళ్ళాడండి. అక్కడికి వెళ్ళి ఒప్పందం ఎవరితో కుదుర్చుకున్నారు తెలుసా? గ్రీన్ కో, గ్రీన్ కో.
లోకేష్ సార్ గారి మాటలు విన్నారు కదండి. ఒప్పందం గ్రీన్ కో కంపెనీతో చేసుకున్నారు అని చులకనగా మాట్లాడారు కదా. ఆ సంస్థ ఎంత గొప్ప పనులు చేసిందో వాళ్ళ నోటితోనే ఒకసారి విందామా? ఒకసారి ఈ వీడియో చూడండి.
ఈ ప్రత్యేకించి గ్రీన్ కో వరల్డ్స్ గ్రీన్ కో కంపెనీ చాలా world leading green energy company ఇది. వీళ్ళు ఇప్పుడు దాకా మన లక్షన్నర కోట్లు కోట్లు భారతదేశం మొత్తం పెట్టుబడి పోతా పెట్టుబడతా ఉన్నారు. మన రాష్ట్రంలో మటుకు ముప్పై వేల కోట్లు ఆల్రెడీ పెట్టుబడులు పెట్టారు. ఇవి కాకుండా అదనంగా ఇంకొక ఇరవై వేల కోట్లు పెట్టుబడి పెట్టబోతా ఉన్నారు. ఇప్పుడు దాకా వాళ్ళు పన్నెండు వేల మందికి ఉపాధి అవకాశాలు కల్పించారు. ముఖ్యంగా ఈ పిన్నాపురం ప్రాజెక్టుకి దాదాపు ఇప్పుడు దాకా ఒక పదివేల కోట్లు పెట్టుబడి పెట్టారు. ఇంకొక ఇరవై నాలుగు కోట్లు అడిషనల్ గా ఇంకా పె- పెట్టుబడి పెడతా ఉన్నారు. రెండు వేల ఇరవై ఒకటిలో ప్రారంభమైన ఈ ప్రాజెక్టు చాలా తొందరగా స్టార్ట్ చేసి ముందుకు తీసుకెళ్లారు.
ఈ వీడియో చూసారు కదండి. ఈ వీడియోలో చేసిన మంచి గురించి అబద్ధ ప్రచారాలు చెప్పినా సరే చేసిన మంచి ఎప్పటికైనా సరే బయటపడుతుంది అన్నదానికి ఈ వీడియో ఒక నిదర్శనం. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ చేయండి. Thank you.